విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి మనం తెలుసుకోబోతున్నాము. అలాగే ఈరోజు శుభముహూర్తం, ఎలాంటి రాశి వారు ఏ పరిహారాలు చేస్తే బాగుంటుంది, అలాగే ఈరోజు అదృష్ట రాశులు ఏవి ఉన్నాయి దాని గురించి కూడా తెలుసుకోబోతున్నాము. గోచర గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే చంద్రుడు తులారాశిలో ఉన్నాడు. చంద్రుడు తులారాశిలో ఉన్నాడు. తులారాశిలో చంద్రుడు వాయుతత్వ రాశిలో ఉండి నక్షత్రం ఈరోజు స్వాతి నక్షత్రం ఉంది. శుభయోగం గర్కర్ణం. తిథి ఈరోజు సప్తమి ఉండబోతుంది. ఈరోజు భాను సప్తమి. ఆదివారం రోజున కనుక సప్తమి తిథి వచ్చినట్లయితే దీన్ని భాను సప్తమి అంటారు. ఈ భాను సప్తమి తిథి ఏదైతే ఉంటుందో ఈ ముహూర్తము, ఇది సూర్యగ్రహణం రోజున ఎలాంటి శుభముహూర్తం పవిత్ర ముహూర్తం ఉంటుందో అలాంటి టైంకి ఇది మీరు ఏదైనా సాధన సిద్ధి చేయాలనుకుంటే దానికి ఎంత మీకు ఫలితాలు పొందుతారో ఈ భాను సప్తమి రోజున కూడా ఏదైనా మంత్ర జపం మొదలు పెట్టాలన్నా కూడా ఇది చాలా శుభకర యోగం అని ప్రత్యేకంగా ఈ రోజు ఆదివారం రోజున సప్తమి తిథి రావడం అంటే ఒక రకంగా ఇది సాధకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ సాధన కోసం అభివృద్ధి చెందడానికి ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు భాను సప్తమి ఉండబోతుంది. సాధకులు ప్రత్యేకంగా ఈ సమయాన్ని తప్పకుండా ఉపయోగించండి. అలాగే శుభముహూర్తం కనుక చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 12:06 నుంచి మధ్యాహ్నం 12:47 వరకు అభిజిత్ ముహూర్తం ఉండబోతుంది. ఈ అభిజిత్ ముహూర్తం సర్వశ్రేష్ఠ ముహూర్తం, విష్ణుకి అత్యంత ప్రియమైన ముహూర్తం ఈ అభిజిత్ ముహూర్తం. రాహుకాల సమయం కనుక చూసుకున్నట్లయితే సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు రాహుకాలం అయితే ఉండబోతుంది. ఈ రాహుకాల సమయం లోపల ఎలాంటి శుభకార్యాలు అస్సలు చేయకూడదు అని ముందు నుంచి ఏదైనా మీరు చేస్తున్నట్లయితే, అంటే శుభకార్యాలు అంటే కొత్తగా ఎలాంటి పని ప్రారంభించకూడదు. ముందు నుంచి మీరు ఏదైతే పని నడుస్తుందో దాన్ని అలాగే కంటిన్యూ చేయండి, తప్పు కాదు. అలాగే ఈరోజు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు తులసిదాస్ జయంతి ఉండబోతుంది. మనందరికీ తెలిసిన తులసిదాసుడు ఎవరు?
హనుమాన్ చాలీసా రచించిన వారు తులసిదాసుడు. కాబట్టి ఈరోజు తులసిదాస్ జయంతి ఉండబోతుంది. కుదిరినట్లయితే తనకి ఈరోజు మీరు హనుమాన్ చాలీసా ఈరోజు తప్పకుండా చదివి తనకి సమర్పణ చేయండి. ఇక రాశిఫలాలు ఎలా ఉండబోతున్నాయి చూసుకుందాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు బాగానే ఉండబోతుంది. కాస్త ఈరోజు అంటే ఎలాంటి పరిస్థితి అంటే కాస్త ఎక్సైట్మెంట్తో ఉండబోతుంది. ఎక్సైట్మెంట్ అంటే ఒక విద్యార్థి పరీక్ష రాసిన తర్వాత ఆ రిజల్ట్స్ కోసం ఆ వ్యక్తి ఎలా అయితే వెయిట్ చేస్తుంటాడో ఆ రకంగా ఈరోజు ఈ రాశుల వారు ఉండబోతున్నారు. అంటే మీరు ఎగ్జామ్ రాసారా అంటే కాదు, కొన్ని పరిస్థితుల కోసం మీరు కొన్ని విషయాలు సిద్ధంగా అవుతున్నారు. దాని రిజల్ట్ నెగటివ్ ఉంటుందా పాజిటివ్ ఉంటుందా దైవీ ఆధీనం, కానీ మీ ప్రయత్నం అయితే నడుస్తుంది, అది కాస్త పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు కాస్త ఖర్చులు ఉండబోతున్నాయి అని ప్రత్యేకంగా ఈ రోజు ఏంటంటే చిన్న చిన్న విషయాల లోపల కొన్ని గొడవలు జరిగే అవకాశం ఉండబోతుంది. వ్యక్తిగత జీవితం లోపల బాగుంది, దాంపత్య జీవితం లోపల అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. సింహరాశి వారు ప్రత్యేకంగా కొన్ని విషయాలు జాగ్రత్తగా తప్పకుండా మీరు వహించుకొని తీరాల్సింది. ఎలాంటి కొత్త పని చేయాలన్నా ఈరోజు చాలా జాగ్రత్తగా చూసుకొని, ఆరోగ్యం ఈరోజు అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. సూర్యుడిని ఈరోజు తప్పకుండా ఆరాధించండి. ధనుసు రాశి వారు కూడా ఈరోజు నార్మల్ అని చెప్పుకోవచ్చు, మరి అంత శుభకరమైనది నేను చెప్పను. ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు ధనుసు రాశి వారు కాస్త మనసులో ఏదో ఒక నెగటివ్ ఫీలింగ్ వస్తుంది, ఏదో ఒకటి నెగటివ్ ఫీలింగ్ వస్తుంది. అది ఎవరితో చెప్పుకోవాలి, ఏ విధంగా చెప్తే ఏ విధంగా అర్థం చేసుకుంటారు అవతల వ్యక్తి, ఆ విషయం పట్ల ఈరోజు కాస్త ఆలోచించి మైండ్ రిలాక్సేషన్ కోసం ప్రయత్నించండి, బాగుంటారు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు భాస్కరుని తప్పకుండా ఆరాధించండి. అంటే సూర్యుని ఈరోజు తప్పకుండా ఆరాధించండి. సూర్య నమస్కారాలు చేయండి, ప్రాణాయామం చేయండి, ఆదిత్య స్తోత్రం తప్పకుండా ఈరోజు చదవండి. కుదిరినట్లయితే మీ పితృదేవతలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ పేరు పైన బ్రాహ్మణులకి గోధుమలు దానం చేయడానికి ప్రయత్నించండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు బాగానే చెప్పుకోవచ్చు. నిన్నటికంటే ఈ రోజు ఈ రాశుల వారికి నార్మల్గా ఓకేగా, అంటే బాగా అంటే ఒక విషయం తెలుసుకోండి, ఎప్పుడు కూడా తెలుసుకోండి. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో నార్మల్ పాయింట్తో గోచరం జరుగుతున్న సన్నివేశాలతో ఉంటాయి. కానీ మీ జాతకంలో దశ అయితే నడుస్తుందో నాకు తెలియదు. కాబట్టి నార్మల్ అంటే ఈరోజు బాగా వృషభ రాశి వారికి, కన్యా రాశి వారికి, మకర రాశి వారికి బాగానే ఉంది. కానీ కొందరికి ఏంటంటే ఈ రోజు కాస్త అనుకోకుండా కొన్ని విషయాల లోపల తప్పు నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉండబోతుంది. ఎందుకంటే చంద్రుడు స్వాతి నక్షత్రం తులారాశిలో ఉన్నాడు, రాహు వాయుతత్వ కారకుడు, వాయుతత్వ రాశిలో చంద్రుడు ఉన్నాడు. అంటే ఏది నిజంగా పరిపూర్ణంగా నమ్మకుండానే పైన పైన విశ్వాసం పెట్టడం ఇలాంటి స్థితి ఈరోజు జరుగుతుంటుంది. కాబట్టి మీరు ఎలాంటి పరిస్థితులైనా కావచ్చు, ఏది విషయమైనా కావచ్చు, మీ కళ్ళతో మీరు చూసిన తర్వాతే ఆ నిజాన్ని ఒప్పుకోండి. ఎవరో చెప్పారు కానీ మీరు దాన్ని నమ్మకండి, ఎవరో చెప్పారని దాన్ని మీరు నమ్మకండి. మీరు చూసారా, మీరు చూస్తేనే అది నిజం, అది ఇది ఈరోజు గ్రహించండి. లేకపోతే ఉన్న రిలేషన్షిప్ కావచ్చు, ఉన్న సంబంధాలు కావచ్చు, చెడిపోయే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ప్రత్యేకంగా ఈరోజు కన్యారాశి వారికి కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. కాస్త టెన్షన్ అయితే ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఎక్కువగానే ఉండబోతుంది. అలాగే ఈరోజు ఈ మకర రాశి వారు కనుక చూసుకుంటే ప్రేమ జీవితం లోపల బాగుండబోతుంది. ధార్మిక క్షేత్రాల లోపల కాస్త ఈరోజు మంచి శుభకరణం అంటే మంచి శుభ సంకేతం అయితే కనబడుతుంది ఈ మకర రాశి వారికి. అండ్ అలాగే సంతాన భవిష్యత్తు పట్ల ఈరోజు కాస్త మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. అది కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు ఈ రోజు తప్పకుండా కుదిరినట్లయితే హనుమాన్ చాలీసా 11 టైమ్స్ చదువుకోండి. సూర్య నమస్కారాలు తప్పకుండా ఈరోజు ఉదయం చేయండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగా ఉండబోతుంది. నిన్నటికంటే ఈ రోజు ఈ రాశుల వారికి బాగానే చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా మనసు పట్ల నియంత్రణ పెట్టుకోండి. రోజు బాగానే ఉంది, రోజు తప్పు లేదు. ఈరోజు ప్రాబ్లం ఏంటంటే కాస్త హడావిడి ఎక్కువ అవుతుంటుంది, తొందరపాటు ఎక్కువ అవుతుంటుంది. స్థిరత్వాన్ని పొందండి ముందు. స్థిరత్వాన్ని అంటే ఒక పని చేసేటప్పుడు మొత్తం కాన్సన్ట్రేట్ ఆ పని పట్ల పెట్టండి. ఈ పనితో పాటు వేరే పని ఆలోచించడం, ఆ పనితో మళ్ళీ ఇంకో పని ఆలోచించడం, ఇది మూర్ఖత్వం అవుద్ది. అంటే మూర్ఖత్వం నేను బెదిరించట్లేదు, చెప్తున్నా ఆ రకంగా ఉంటుందని. కాబట్టి మీరు ఏ పని అయినా చేయండి, మొదలు ఆ పని పూర్తి చేసిన తర్వాత ఇంకో పని గురించి ఆలోచించండి. లేకపోతే ఈ రోజు మీరే ఏ పని అనుకున్నా కూడా సగంలో అయిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉండబోతున్నాయి. వాని పట్ల నియంత్రణ పెట్టుకోండి. ప్రత్యేకంగా ఈ రోజు స్నేహితులతో పాటు చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం అయితే కనబడుతుంది కుంభరాశి వారికి. తులారాశి వారికి అయితే నార్మల్ అని చెప్పుకోవచ్చు, మరి అంత హడావిడి ఏం లేదు. కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి ఈ తులారాశి వారు. రిస్క్ ఈ రోజు ఎలాంటి విషయాలు అస్సలు తీసుకోకండి. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారికి ఈరోజు బాగానే ఉండబోతుంది. కాస్త హడావిడి ఎక్కువ, ఇలాంటి విషయాల లోపల అస్సలు చేయకండి. ఈరోజు ప్రత్యేకంగా మీరు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదువుకోండి. అలాగే సూర్య నమస్కారాలు చేయండి. కుదిరినట్లయితే పేద బ్రాహ్మణులకి గోధుమలు దానం చేయడానికి ఈరోజు మీరు ప్రయత్నించండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారి కనుక చూసుకునేది ఈరోజు ఈ రాశుల వారికి బాగానే ఉండబోతుంది. తీర్థక్షేత్రాలు కావచ్చు, దైవీ ఆధీనం కావచ్చు, భక్తి ధ్యాన ధారణ కావచ్చు, ఇలాంటి విషయాల లోపల ఈ రోజు కాస్త మీకు బాగానే ఉండబోతుంది. మంత్ర జపం అనుష్ఠానం ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి బాగుంటుంది. కాస్త ఎలాంటి విషయాల్లో అస్సలు తొందరపాటు చేయకండి. ప్రత్యేకంగా ఏంటంటే గోచర గ్రహస్థితి అందరికీ బాగాలేదు. అందులో ఈరోజు ఈ వృశ్చిక రాశి వారికి అయితే మరీ అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. లేనిపోని ఆరోపణ మీ పైన వచ్చే అవకాశం అయితే ఈ రోజు కనబడుతుంది అని ప్రత్యేకంగా ఎలాంటి విషయంలో రిస్క్ అస్సలు తీసుకోకండి. గొడవల లోపల మధ్యలో అస్సలు వెళ్ళకండి. కుటుంబం లోపల చిన్న చిన్న కలహాలు అవుతుంటాయి, దాన్ని చూసి చూడనట్టు ఉండడానికి ప్రయత్నించండి. అంత తెలిసి కూడా మీరు ఇంకా తప్పు చేసినట్లయితే ఇంకా అది వేరే విషయము. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఈరోజు మీన రాశి వారు ప్రత్యేకంగా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. దాంపత్య జీవితంలో ఈరోజు చిన్న చిన్న కలహాలు జరిగే అవకాశం ఉండబోతుంది మీన రాశి వారికి. అని కర్కాటక రాశి వారు కనుక చూసుకుంటే నార్మల్ చెప్పుకోవచ్చు. స్పిరిచువల్ లోపల మంచి విషయం అయితే ఈరోజు ఉండబోతుంది. కాస్త ఏదో ఒక రకమైన కోల్పోయిన కోపం అయితే ఈరోజు మీకు మధ్యాహ్నం తర్వాత ఎక్కువగా రాబోతుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కాస్త కోపం పై నియంత్రణ పెట్టుకోండి. మనసు అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈరోజు మీకు అది కావాలి, ఇది కావాలి, అన్నీ కావాలని మనసులో ఒక కోరిక అయితే ఈరోజు కాస్త తీవ్రంగా అయితే కనబడబోతుంది.
కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారు ఈరోజు లలిత సహస్రనామ స్తోత్రం అలాగే శివునికి పంచామృతంతో అభిషేకం తప్పకుండా ఉదయం చేయండి. ఈరోజు అదృష్టమైన రాశులు కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి ఉండబోతుంది, కర్కటక రాశి ఉండబోతుంది, అలాగే మేషరాశి ఉండబోతుంది. దాంతోపాటు మకర రాశి వాళ్ళు అయితే ఈ నాలుగు రాశుల అదృష్టం రాశి అయితే ఈరోజు ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.